హాయ్ ఫ్రెండ్స్, మనకి బోర్డులో కనిపిస్తుంది కదా, అఖిల గాండ్ల తేలికుల అన్నదాన సత్రము కోటప్పకొండ మహాశివరాత్రి 2025 తిరునాళ్ళ సందర్భంగా మనం ఈ అన్నదాన సత్రం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే భక్తులు భారీగా అన్నదానం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక్కడ పక్కన ఫ్లెక్సీ చూస్తే కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళ ఫ్లెక్సీలు అయితే కనిపిస్తున్నాయి. ఫోటోలు అయితే నరేంద్ర మోడీ గారి ఫోటో కనిపిస్తుంది. ఇట్లా ముఖ్యులు నార్త్ సైడ్ ఎవరైతే ముఖ్యులు ఉన్నారో వాళ్ళ ఫోటోలు అయితే చాలా చాలా కనిపిస్తున్నాయండి. ఇదేంటో నాకు అర్థం కాలేదు. లోపలికి వెళ్ళి వాళ్ళ పెద్దలు అయితే ఎవరైతే ఉంటారో ఇక్కడ సంబంధించిన నిర్వాహకులు వాళ్ళని అయితే అడిగే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇక్కడ అన్నదానానికి సంబంధించి వీళ్ళు ఏమేమి ఏర్పాట్లు చేశారని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అన్నదానానికి సంబంధించి ఈ విధంగా వెరైటీస్ అయితే చూపిస్తున్నారు వీళ్ళు. పెట్టే విధానం కూడా స్టీల్ ప్లేట్లో అయితే పెడుతున్నారు. బాగుంది వీళ్ళు పెట్టే విధానం కూడా. ఐటమ్స్ అయితే వెరైటీస్ అయితే బోల్డ్ అని పెడుతున్నారు. బఫే సిస్టంలో అయితే వీళ్ళు వడ్డీనైతే చేస్తున్నారు. బాగుంది. బయట కూడా జనం ఎక్కువగా క్రౌడ్ రద్దీగా తోపులాటలు జరగకుండా జనాన్ని అయితే కంట్రోల్ చేసి ముందు వీళ్ళు తిన్నవాళ్ళు ఖాళీ అయిన తర్వాత మళ్ళీ కొత్త వాళ్ళకైతే అనుమతిస్తున్నారు. చాలా బాగుంది. చాలా నిదానంగానే వస్తున్నారు భక్తులందరూ కూడా. తోపులాటలు జరగకుండా కంట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ కట్టెలు పెట్టి అడ్డం పెట్టి అంతా జనాలను అయితే కంట్రోల్ చేస్తున్నారు. ఈ విధంగా వీళ్ళు అన్నదానం బాగా నిర్వహిస్తున్నారనే చెప్పుకోవచ్చు. గాండ్ల తేలికుల అన్నదాన సత్రము వీళ్ళు నిర్వహించే విధానం కూడా బాగుంది. కమిటీ వాళ్ళు కూడా నిర్వహణ చాలా బాగా అయితే చేస్తున్నారు. నేను లోపలికి వచ్చి ఈ రూములో వాటికి సంబంధించిన వీడియో అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ కమిటీ వారు కూడా కూర్చొని ఉండారు. వారిని అయితే అడిగాను, కొంత ఇంటర్వ్యూ రూపంలో మాకు యూట్యూబ్ తరపున ఇవ్వండి అంటే ఓకే ఇస్తామండి అని చెప్తే నేను అంతలో కొంత వీడియో కవరేజ్ అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. వాళ్ళు రూములకు సంబంధించి లేదా విరాళాలకు సంబంధించి ఎవరైతే ఆ విధంగా విరాళాలు ఇచ్చారో అవన్నీ కూడా గోడకి ఫోటోలు అయితే బాగా అలంకరణగా బాగా నిర్వహించారండి. ఈ లోపు ఇక్కడ చాలా అయితే రాసి ఉన్నాయి. ఇదంతా కూడా ఏంటనేది చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను.
అఖిల గాండ్ల తేలికుల సంక్షేమ అన్నదాన సత్రము కోటప్పకొండ. దీనికి సంబంధించి ఎవరెవరైతే అన్నదానానికి సంబంధించి ఎవరైతే విరాళాలు ఇచ్చారో వాళ్ళకి సంబంధించిన లిస్టు మొత్తం ఇక్కడ ఒక పెద్ద గోడ మీద అయితే రాయడం జరిగింది. వీళ్ళు సుమారు దాదాపు 24 సంవత్సరాల నుంచి అయితే అన్నదానం కొనసాగిస్తున్నారంట. ఇక్కడ కమిటీ పెద్దలు ఉన్నారు, వాళ్ళతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. నమస్తే సార్, మాది APGH all in one YouTube channel అండి. మన కోటప్పకొండ క్షేత్రంలో ఉన్న అన్నదాన సత్రాలన్నీ నేను వీడియో కవరేజ్ చేస్తున్నానండి. ఇక్కడ అఖిల గాండ్ల తేలికుల అన్నదాన సత్రం ఏదైతే ఉందో దానికి నేను బయట రాగానే బోర్డు అయితే భారీ కనిపించింది. అన్నదానానికి సంబంధించి కూడా భక్తులు భారీ క్యూ లైన్ అయితే కనిపించింది సార్. అన్నదానం కూడా నేను వీడియో తీశాను, చాలా బ్రహ్మాండంగా అయితే చేస్తున్నారు అనిపించింది. కొంచెం లోపలికి వచ్చి మైక్ అనౌన్స్మెంట్ దగ్గర అయితే నేను అడుగుదామని వచ్చి లోపలికి వచ్చి మీ కమిటీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి ఈ అన్నదాన సంఘానికి సంబంధించి కాస్త సమాచారం తెలుసుకుందామనే ప్రయత్నంతో వచ్చాను సార్. సార్ మీరు చెప్పండి సార్.
సార్, మాది అఖిల గాండ్ల తెలుగుల అన్నదాన సత్రం.
Okay sir.
24 సంవత్సరాల నుంచి ఈ సత్రంలో సేవలు చేస్తున్నాం మేము.
ఓకే.
గాండ్ల అనగా తేలీ సమాజ్, నూనె తీసే కమ్యూనిటీ.
Sir. Okay sir. ఓ సార్.
భారతదేశం మొత్తం మీద 15 కోట్ల మంది జనాభా ఉన్నారు. ఛత్తీస్గఢ్లో సాహు అంటారు, గుజరాత్లో తేలి, మోడీ, గాజీ అంటారు.
అవును అవును సార్. అవును సార్. మీకు హిందీ వస్తుందా సార్?
హిందీ రాదు. హిందీ వస్తే ఇప్పుడు ఢిల్లీ పోయేవాడిని.
हिंदी आएगा तो थोड़ा हिंदी में बात करेगा तो अच्छा है सर. हिंदी नहीं आएगा तो तेलुगु में बात करो సార్, कुछ तकलीफ नहीं సార్. తెలుగులోనే చెప్పండి సార్, పర్లేదు.
మా కమ్యూనిటీని భారతదేశం మొత్తం మీద తేలి సమాజ్ అంటారు.
అవును సార్.
మేము ఒక 24 సంవత్సరాల నుంచి ఈ సేవ చేస్తున్నాం.
ఓకే
కార్తీక మాసం వనభోజ కార్యక్రమం చేస్తాం.
సార్.
శివరాత్రి రోజు వచ్చి దాదాపుగా ఒక 10,000 మందికి అన్నదానం చేస్తాం.
ఓకే సార్, అంటే ఈరోజు టార్గెట్ మీరు 10,000 మంది టార్గెట్.
10,000 మంది చేస్తాం.
ఓకే సార్.
మా కమ్యూనిటీలో అందరూ సహకరిస్తారు.
Okay sir.
సందాలు కూడా ఎక్కదాం, ఓన్లీ మా కమ్యూనిటీ ఎక్కడుంటే అక్కడ పోయి అడుగుతాం.
Okay sir, thank you sir. చెప్పండి సార్, మీకు ఇక్కడ అనుభవం ఏంటి? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అనేది మీ అనుభవం చెప్పండి సార్.
గత 25 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న కుల పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Okay sir.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం 10,000 మందికి పైనే భోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుంటాం.
ఓకే
మా కుల పెద్దలందరికీ కూడా ఈ భోజనాల కార్యక్రమానికి సహకరించినందుకు Karthika వనమాసం ప్రతి సంవత్సరం ఒకరోజు ఇలా మహాశివరాత్రి రోజున ఒకరోజు మేము ఆ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాము.
okay okay ఓకే
మా కుల పెద్దలందరికీ శివయ్య ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని చెప్పి ఎల్లవెల్లా కోరుతున్నాము.
okay sir, thank you sir. Sir, అఖిల గాండ్ల తేలికుల సంక్షేమ సంఘము అన్నదాన సత్రం గురించి మీరేమన్నారు చెప్తారా సార్?
నమస్తే అండి, నా పేరు మాడిశెట్టి కోటేశ్వరరావు.
నమస్తే సార్. Okay sir.
నేను ఈ అఖిల గాండ్ల అన్నదాన సత్రానికి సెక్రటరీగా ఒక 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాను.
Okay sir.
అయితే మా కమ్యూనిటీ వచ్చేసరికి గాండ్ల తెలుకుల అన్నదాన సత్రం, గాండ్ల తెలుకుల అని రాష్ట్ర వాడుకల్లో మేము వాడతాము.
అవును సార్. ఓకే.
ఇది ఆంధ్ర తెలంగాణలో వాడతాము.
అవును సార్.
కానీ ఇండియా లెవెల్లో మా వాళ్ళందరూ తేలి, సాహు,
ఓకే
గాంచి, గానిగ, ఈ మేము మొత్తం కూడా టోటల్గా నూనె తీసే గానిగ కులవృత్తికి సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళము.
ఓకే సార్. ఓకే. రైట్. ఓకే.
ఎక్కడున్నా కూడా ఓబీసీ, బీసీబీ.
ఓకే.
అయితే మేమందరము మన ఆంధ్రప్రదేశ్లో గానుగుల అంటే కొన్ని జిల్లాల్లో కొంతమందికి తెలియదు.
ఓకే ఓకే ఓకే
గానుగుల అంటే ఎవరు మీరు అంటారు. కానీ కుప్పం, చిత్తూరు, అనంతపురం, కడప, కర్నూలు ఆ ఏరియాలో ఎక్కువ ఉంటారు మా వాళ్ళ కమ్యూనిటీ.
okay okay
ఈ ప్రకాశం, గుంటూరు, విశాఖ జిల్లాల్లో, కృష్ణా జిల్లాల్లో తక్కువ ఉంటారు.
ఓకే
తక్కువ అంటే ఒక మోస్తారులో ఉంటారు.
okay okay
కానీ మేము ఎక్కడున్నా కూడా కలికట్టుకు అందరం కమ్యూనిటీ మొత్తం ఒక ఐకమత్యంగా ఉండి ఈ అన్నప్రసాద కార్యక్రమం అయితేమి, మా కులదైవం పరమశివుడు, అందరూ కూడా అన్నప్రసాద కార్యక్రమాలకు కానీ తిరణాలకు కానీ ఎక్కడ సత్రాలు ఉన్నా కూడా అందరం పాల్గొని చాలా ఆనందంగా కులస్తులు ఆడ మగ అందరూ కలిసి హ్యాపీగా అన్నదాన ప్రసాదం కార్యక్రమం చేస్తాం మేము.
okay ఓకే ఓకే. Okay sir.
అయితే మేము నరేంద్ర మోడీ కమ్యూనిటీ అని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్లో గర్వంగా చెప్పుకుంటాం మేము.
ఓకే సార్, తప్పులేదు సార్ దాంట్లో.
గర్వం ఎందుకంటే అది 100% మా నరేంద్ర మోడీ గారు మా కుల బంధువు.
అవును sir. Okay okay
మేము వాళ్ళ బ్రదర్ని వాళ్ళని కలిసి మా కుల మీటింగ్లు మేము ఇండియా లెవెల్లో పెట్టిన మీటింగ్లకు మేము పోయి ఉన్నాము.
okay okay
మేము వాళ్ళకి సన్మానం చేసి ఉన్నాము. కానీ మమ్మల్ని మా ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రం అంతా మన రాష్ట్రంలో తక్కువ ఉండటం వల్ల మమ్మల్ని గుర్తించట్లేదు.
okay okay. ఓ
కానీ మేము ఇండియా లెవెల్లో ఒక అగ్ర కులాలలో నెంబర్ 1 స్థానంలో ఉన్న వాళ్ళం మేము.
okay okay
కానీ ఇది మన రాష్ట్ర గవర్నమెంట్ కూడా అది గమనించి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడున్న ప్రజెంట్ నెక్స్ట్ వచ్చే ఎవరైనా కూడా సీఎంలు కానీ రాబోయే ముంతరాలకి మమ్మల్ని గమనించవలసిందిగా కోరుతున్నాము.
okay okay
ఎందుకంటే మా కమ్యూనిటీ అనేది ఇండియా లెవెల్లో హైయెస్ట్గా ఉంటుంది.
okay
ఒక ఆంధ్రప్రదేశ్లోనే మనకి కొంచెం తక్కువ ఉంటుంది.
okay
అది గమనించాల్సిందిగా కోరుతున్నాము. మేము OBCB అండి మేము.
okay okay
అది మేమంతా ఒక ఐకమత్యంగా అందరం హ్యాపీగా ఏ పండగలైనా సరే అందరం అన్నతమ్ముల్లాగా అందరూ అన్నతమ్ములు బాబామద్దులే అందరం కలిసి ఎక్కడున్నా కూడా బీరకాయ చిక్కండి మేము.
okay ఓకే ఓకే
అందరం కలిసి హ్యాపీగా చాలా ఆనందంగా చేస్తాం. మేము మా అఖిల గాండ్ల తెలుగుల కుల బంధువులు ఎక్కడున్నా కూడా ఇండియా లెవెల్లో ఎక్కడున్నా కూడా తేలి సాహు సామాజిక వర్గాలు ఎక్కడున్నా కూడా మొత్తం 100% శివభక్తులు మేము. మేము అందరం కూడా హిందూ మతానికి సంబంధించి ప్రోత్సహించే వాళ్ళమే.
ఓకే
మేము హిందూ మతాన్ని ముందుకు నడిపించడానికి మేము చాలా సాయశక్తుల పోరాటం చేస్తుంటాం.
okay
ఏది మా గానిగ కులస్తులు, నూనె తీసే గాలిగ కులస్తులు, దానికి గుర్తించి మాకు కుల గానిగ బొమ్మ మీద కూడా మాకు శివుడు బొమ్మ ఉంటుంది.
ఓకే. అవునవును, నేను గమనించాను.
అలానే మేము దేనికైనా సరే జై శ్రీరామ్ కానీ జై ఓం నమశివాయ కానీ ఈ రెండు ఈ సీటుకి సంబంధించి మేము దేనికైనా సరే ముందుకెళ్ళటానికి మా నరేంద్ర మోడీ గారితో మా కుల బంధువులందరం కూడా మేము సాయశక్తులు మేము ప్రయత్నం చేస్తానే ఉంటాము.
ఓకే ఓకే ఓకేనండి, thank you, ధన్యవాదాలండి. మంచి సమాచారాన్ని అయితే తెలియజేశారు. అఖిల గాండ్ల తేలికుల సంక్షేమ అన్నదాన సత్రం గురించి అయితే బ్రహ్మాండంగా చెప్పారు.
తేలి సమాజ్.
అదేనండి ఇప్పుడు మీరు చెప్పిన తేరీ సమాజ్. అలాగే ఇప్పుడు మీ తరాలు 24 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అలాగే మీ ముందు తరాలు, ఆ తర్వాత తరాలు కూడా ఇలాగే ఎక్కువగా అన్నదానం చేసుకుంటూ అభివృద్ధిలోకి రావాలని కోరుకుందాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
ఓం నమః శివాయ, హర హర శంకర.
Thank you.
ఇక్కడ అఖిల గాండ్ల తేలికుల సంక్షేమ మరియు అన్నదాన సత్రం కోటప్పకొండకు సంబంధించి వీళ్ళ లోగో అయితే చాలా బ్రహ్మాండంగా చూపించారండి. మేము గానుగ తీసేవాళ్ళం అని కూడా ప్రత్యేకంగా వాళ్ళ లోగోలో అయితే ప్రత్యేకంగా చూపించుకోదలుచుకున్నారు. దాని మీద ఆ లోగో మీద కూడా శివలింగం అయితే క్లియర్గా కనిపిస్తుందండి. చూడండి, చూసే వ్యూవర్స్ అందరికి కూడా బాగా దగ్గరగా కనిపించాలని నేను బాగా చూపించే ప్రయత్నం అయితే చేశాను. గానుగ వృత్తి చేసుకునేవారు ఈ విధంగా చాలా బాగా అయితే బ్రహ్మాండంగా అన్నదానం అనేది చేస్తున్నారు. వీళ్ళు 24 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ కోటప్పకొండలో అన్నదానం నిర్వహిస్తున్నారంట. తేరీ సమాజ్ అని వీళ్ళు చాలా గర్వంగా కూడా చెప్పుకుంటున్నారు నరేంద్ర మోడీ గురించి. మేము పలానా కులస్తులమి అని మాకు చానాళ్ళు అయితే గుర్తింపు రాలేదు, ఇప్పుడిప్పుడు మాకు గుర్తింపు బాగా వస్తుందని అయితే వీళ్ళు చాలా గర్వంగా అయితే చెప్పుకున్నారు. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ బుక్లో వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ చూపించే ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి అఖిల గాండ్ల తేలికల అన్నదాన సత్రము ఇది పాతదండి. నిర్మాణం చేసేటప్పుడు దానికి సంబంధించింది ముందు రూములు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు తీసిన ఫోటో అది. కొంచెం పాతగా కనిపిస్తుంది, అయినా పర్లేదు బాగానే ఉంది. ఆడ నిర్మాణానికి సంబంధించి ఏదైతే ఉందో దానికి సంబంధించి తీసే వాళ్ళు ఫోటోగ్రఫీ రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేశారు. ఓకేనండి, thank you, ధన్యవాదాలు. అధ్యక్షులు వచ్చేసి శ్రీ నాగరపు గురుస్వామి గారు, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. Thank you.